పోలు పోలు ఇగో ఇగో సారీ చెప్పు, పోలు సారీ చెప్పు.
డాడీ చెప్తుంటా, ఆయన చెప్తాడు, ఆయన చెప్తున్నాడు.
పెద్ద ఆయన వచ్చాడు కదా అన్నా.
ఆ ఈవోరేమో సీసీ కెమెరా తీసి మడత పెట్టి బద్దలు పెట్టుకున్నాడు. ఏం చేస్తావా, ఏం చేస్తావా?
అన్నా, యువ గారికి పాడిపోయింది కానీ 4 రోజులు బట్టి పాడిపోయింది.
అరే అది ఒక్కటే ఎందుకు పోతున్నా?
అది ఒకటి కాదు, మొత్తం పోయే, మొత్తం పోయే.
అన్ని సీసీ లేదు, సీసీ కెమెరాలు అన్ని పని చేస్తున్నా. ఆ ఒక్క సీసీ కెమెరా పని చేయట్లేదు.
అదిగా సీసీ కెమెరాల గురించి ఉంటుంది సాయి.
ఆ సీసీ కెమెరా పని చేయట్లేదు.
అదే అది ఒకటి కాదు, మొత్తం సీసీ కెమెరాలు పోయే. ఈయన ఇచ్చాను, నేను ఉన్నాను
సరే సరే, ఇప్పుడు కూడా ఆయన కొట్టినాను ఒప్పుకోవట్లేదు, కొట్టినాను ఒప్పుకోమని మేము మాట్లాడుతాం డీసీ గారితో.
అన్న. సారీ చెప్పు, కొట్టాను, క్షమించాను. ఆయన కూడా తెలుసు, ఆయన చాలా పెద్ద, చాలా మంచోడు. అలాగే చేతులు రెండు తప్పది అన్నయ్య, అన్నయ్య తప్పది తప్పని.
ఏ అలాగా ఏ కన్నా కన్నా ఏ కన్నా లెటర్ రాయించి
ఏ కాదు, ఇదిగో ఇగో ఇగో అమ్మగారు ఇగో.
ఏమండి,
గౌరవ జాయింట్ కమిషనర్ గారికి.
ఏదో దానికి కమిట్ అవ్వాలి కదా, ఏదో దానికి కమిట్ అవ్వాలి.
దేవాలయ ఉద్యోగులు మనం ఎన్ని చేసినా దేవుడికి ప్రత్యక్ష రూపం.
రాజు చేస్తే రేపు పొద్దున కోర్టు నువ్వు వెళ్తావు, నేను వెళ్తాను.
ఆగండి అయ్యగారు, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. దేవుడికి ప్రత్యక్ష రూపం అర్చక స్వామి.
అవునండి,
అంటే నీకు ఏదైనా కోప తాపాలు ఉండొచ్చు, అది పై అధికారులకి తప్ప ఒక దేవుని ముందు నువ్వు లెంప మీద కొట్టి నీ అంత వస్తానని లంజాకుడు కానీ బూతులు తిడితే అది దేవుని తిట్టినట్టు. ఇంక నువ్వేమి పుణ్యం కోసం వచ్చావు? నువ్వు కొబ్బరికాయ కొట్టడం ఎందుకు? దానివల్ల ఉపయోగం ఉందా? అరే నిలువెత్తు రూపం పెద్ద ఆయన, వయసులో పెద్దవాడు, మీకు తెలుసు అంటున్నారు, 25 ఏళ్ళు బట్టి చేస్తున్నాడు.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ మళ్ళీ.
ఆ రోజు ఆయన కూడా ఏదన్నా మనసు ఉండొచ్చు. ఇంతమంది పబ్లిక్లో సోమవారం నాడు, అది పౌర్ణమి రోజు నాడు జనాలు ఉంటారు.
అవునవును,
నీకు ఒక్కడికే ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి? మళ్ళీ దానికి ఎన్ని ఎందుకు? అది ఎంత పొరపాటు అండి.
నువ్వెంత కొట్టినా కన్నా
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి డీసీ గారు
ఇవన్నీ నేను చెప్తున్నాను కదా, ఏ దేవాలయానికి కూడా మేము వెళ్ళలేమో, రానివ్వం.
కన్నా కన్నా
ఫ్రెండ్స్.
మేము మమ్మల్ని కొట్టడానికి వచ్చేవాడు మాకెందుకు?
కన్నా సాయి గారు ఎంత మంచోడు అంటే నిన్న కన్నీళ్లు పెడుతూ మాట చెప్పాడు.
తెలుసు.
చంద్రరావు నన్ను సాయి మహారాజు పిలుస్తాడని చెప్పాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ మాట చెప్పాడు అంటే మంచితనాన్ని గుర్తించాలట. నేను కొట్టలేదంటే ఇంకా సబ్జెక్ట్ ఉంది.
సాయి గారు సాయం చేసాను చెప్పాను.
నేను మాట్లాడను.
వెళ్ళిపోండి, నేను మాట్లాడతాను కానీ వెళ్ళి ఇంకో డైలాగ్ అన్నాడు వెళ్ళిపోతున్నాడు. అది నీకు చెప్పలేదు. ఇంకో డైలాగ్ అన్నా బయటికి రా నీ పని చెప్తాను.
నడవడు, వెళ్దాం. నేను వస్తాను.
బయటికి రా నీ పని చెప్తాను అన్నాడు.
సారీ చెప్పిస్తాను.
బయటికి రారా నీ పని చూస్తాను
అనే ఒకటే, అనే ఒకటే.
ఆయన అంటారు
ఆయన చేయాలి కదా, ఎవరైనా చేయాలి కదా, ఎవరు చెప్పినా వస్తాను నేను.
వెరీ బ్యాడ్. ఇంకా ఎదురు తిరుగుతున్నాడు ఆయన, ఎదురు తిరుగుతున్నాడు,
ఈజీగా చూస్తున్నాడు చంద్రబాబు.
నువ్వేం చేసేటి కొట్టింది కాకుండా చేయటం.
ఎదురు తిరుగుతున్నాడు ఆయన. ఆయన వయసు ఏంటి? ఆయన వయసు ఏంటి? పోలేండి. అంటే ఈయన తిరగబడి కొడితే ఆ రోజు ఏమనుకున్నారా అర్చకులంటే, ఉద్యోగులంటే మీరు ఏదో తలకంద వచ్చి బానిసలు అనుకుంటారండి. మళ్ళీ కలబాడతా తప్పు చేసి
ఇక పొరపాటు అయిపోయింది.
అరే ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు, ఏదో అవమానం చేశాం, మొత్తం అర్చక వ్యవస్థనే ఇబ్బంది పెడుతున్నాను. ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది వస్తుంది.
మామూలుగా అందరూ ఎడ్యుకేటెడ్, పిల్లలందరూ చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్.
చిచ్చి, ఏం పని అండి?
బ్యాంక్ ఉద్యోగం అండి, బ్యాంక్ ఉద్యోగం వదిలేసాడు ఆయన.
అదే తప్పు కదా.
ఎంఎస్సీ స్టాటిస్టిక్స్ అండి పెద్ద పాప.
వెరీ బ్యాడ్ అమ్మా, వెరీ బ్యాడ్ అండి. ఇంకా నువ్వు ఎదురు తిరిగి మళ్ళీ మాట్లాడుతున్నావు.
అన్నా నువ్వు మాట్లాడు అన్నా.
హనుమంతరావు గారికి ఫోన్ చేయి, డిఎస్పీకి.
అన్నా
నా ముందే అలా మాట్లాడినాడు, నేను జాగ్రత్త పట్టుకుంటాను.
అన్నయ్య, అయ్యా, ఒక్క నిమిషం డీసీ గారు.
ఎవరో ఒక్కడే మా ఎంప్లాయీ అండి, మేమున్నాం.
అన్నయ్య, ఒక్కసారి మా వాళ్ళు మాకు ఉండదా? మా వాళ్ళే మాకు ఉండదా?
ఏది అందుకే కొట్టుకోవా?
ఉందని
ఏం చేస్తావు? నిన్నటి నుంచి ఏం చేశారు?
ఎప్పుడు నా దగ్గరికి ఎవరు ఫోన్ చేయలే, నాకు ఎవ్వరు చేయలేదు. ఆ పేపర్ చూసి వచ్చా. ఆయన ఇక్కడ ఎక్కడ ఉన్నా నేను కాదు, ఆయన మీద చేశారు కదా. ఆగండి ఒక్క నిమిషం, నేను చేస్తాను.
వెరీ బ్యాడ్. లేదు లేదు, హనుమంతరావు చేయలేదు.
ఈవో కంప్లైంట్ ఇచ్చుకోమని నువ్వు కాదనలేదు.
చేయలేదండి.
అంత మనిషి కొట్టి కొట్టాడు ఆయన.
మీరేమంటే చేయలేదని అంతే.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం చంద్ర, నువ్వు మాట్లాడికే. అమ్మ ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన జాయింట్ కమిషనర్, జిల్లాల ఆఫీసర్.
నాకు ఎవరో తెలియదు సార్, నాకు ఎవరో తెలియదు.
అది చెప్పింది అయినమ్మా.
నా కడుపులో బాధలు
అయినదమ్మా. అమ్మ ఒక్క నిమిషం,
నేను ఒప్పుకున్నానమ్మా.
చెప్పుకుంటాను సార్.
నీకంటే ఎక్కువ బాధ మాకు ఉందమ్మా. సాయి గారు మాకు తెలుసు. ఆయన ఎందుకు వచ్చాడు?
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రదేశం కాదు.
జరిగింది ఎంక్వైరీ చేస్తాడు ఆయన.
దేవుడి మీద భక్తితో వచ్చేటప్పుడు మీరు సహనం ఉండాలి. మీరు శ్రీశైలంలో వెళ్ళి కొడతారా? లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు?
చూసాను సార్, మీరు
నువ్వెవరే తోయడానికి?
లేదు సార్, మీరు కొట్టారని చెప్పారు.
నువ్వెవరే తోయడానికి?
అమ్మ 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 సార్ మాట్లాడుతున్నారు, సార్ మాట్లాడుతున్నారు.
నువ్వెవరే? అధికార వ్యవస్థ ఉంది. నీకు ఇబ్బంది ఉంటే ఈఓ చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి. కొట్టేసుకుంటారా? ఇప్పుడు నేనంతా ఉన్నారు చెప్పి నువ్వు కొట్టేస్తే ఊరుకుంటావా?
కొట్టేయండి, కొట్టేయండి,
ఎందుకు కొడతారు?
చంద్ర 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 చంద్ర
కొట్టేయండి.
మీడియా
ఏ చంద్ర
పెట్రోల్ వేసుకుని తాగలాడుతాను, పెట్రోల్ వేసుకుని తాగలాడుతాను నేను.
చంద్ర ఏ చంద్ర అలాగా
కొట్టేసా? ఆయన కొట్టా? ఆయన కొట్టి తగలేసుకుంటావా?
చంద్ర చంద్ర.
పోలీసు డిఎస్పీ ఫోన్ చేయాలి లోపల.